ఎత్తున కూడా దేశవ్యాప్తంగా అంబేద్కర్ గారి యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు.
ప్రపంచవ్యాప్తంగా.
ఈ సందర్భంగా వారి గురించి రెండు మాటలు చెప్దామని. గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ప్రపంచంలోనే కొంతమంది పేర్లు, ప్రపంచవ్యాప్తంగా ఉండే కొన్ని పేర్లలో అంబేద్కర్ గారి పేరు కూడా ఉంచాలనే ఉద్దేశంతో ఆయన్ని అంతర్జాతీయ నాయకుడిగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో 2016లో పంచతీర్థ అనే పేరుతోని డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారి పేరుతోని 1400 కోట్ల రూపాయలతోని వారు పుట్టిన మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని మాహూ పట్టణంలో ఉన్న ఆయన ఇల్లుని ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన పర్యాటక కేంద్రంగా తయారు చేయడం జరిగింది. అందులో భాగంగా ఆయన జరిగింది. అట్లనే ఆయన ఢిల్లీలో ఉండి రాజకీయ జీవితాన్ని ప్రారంభించిన ఢిల్లీ ప్రాంతం, ఢిల్లీలోని అల్లీపురం ప్రాంతంలో ఉన్న ఆయన ఇల్లును కూడా ప్రపంచ పర్యాటక కేంద్రంగా చేయడం జరిగింది. ఆయన తర్వాత బౌద్ధ మతం స్వీకరించిన నాగపూర్లో ఉన్న శక్తిస్థల్ ప్రాంతాన్ని కూడా ప్రపంచ పర్యాటక కేంద్రంగా చేయడం జరిగింది 800 కోట్ల రూపాయలతో. అట్లనే వారి యొక్క జీవితం ఖననం చేసిన తర్వాత బొంబాయిలో ఉన్న ఆ యొక్క ప్రాంతాన్ని కూడా ప్రపంచ పర్యాటక కేంద్రంగా పంచతీర్థ అనే పేరుతోని.